ఇనుప కుర్చీలు, ఇనుప సామాన్లు, ఇనుప మంచాలు, ఇంకా ఏమైనా సరే తీసుకుంటాము ఉంటాము. ఇనుప సామాన్లు, కుర్చీలు, పాత కుర్చీలు, పాత బీరువాలు, పాత కుర్చీలు, ఇంకా ఏమన్నా ఉన్నా తీసుకుంటాము. ఇనుప సామాన్లు, ఇనుప కుర్చీలు, ఇనుప బీరువాలు, ఇనుప మంచాలు.
నో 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 ఎడ్రా,
ఏం స్వామి,
ఏమేమి తీసుకుంటావో?
ఏమైనా సరే స్వామి, ఇనుపవి, ఇనుప వస్తువులు, ఇనుప బీరువా కానీ, కుర్చీ కానీ, మంచం కానీ, ఏమైనా పాత పేపర్లు కానీ, ప్లాస్టిక్ సామాన్లు కానీ తీసుకుంటామయ్యా.
అంటే ఉత్త ఇనుప సామాన్లు ఒకటి, వేరేది ఏమి తీసుకోవా?
ఇంకా ఏమున్నాయి మీ దగ్గర వేరేవి?
ఒక ఆయన ముసలాయన ఉన్నాడు, పాత ముసలాయన, తీసుకుంటావా?
పాత ముసలైనా ఏం పనికొస్తాడైనా మనుషులైనా ఏం పనికొస్తాడు స్వామి?
పనికి వస్తాడు. రాడంటావా? ఏ దానికైనా పనికి వస్తాడు కదా.
ఏం పనికొస్తాడబ్బా? ఇనుప సామాన్ ఏమైనా ఉంటే చెప్పు, ఎంత కావ ఎన్ని కావాలో నేను తీసుకుంటాం మేము.
ఎంత పెద్దదన్నా తీసుకుంటావా?
ఓ తీసుకుంటామయ్యా, మాకు నచ్చాలా తీసుకుంటాం.
ఎంత పెద్దదన్నా ఇనుమే అమ్మేది, వేరేది ఏం లేదు,
సరే చెప్పండి, ఏముందో చెప్పండి అయ్యా, ఏది ఉంటే అది తీసుకుంటాం. ఇనుప సామాను, ఇత్తడి,
అంతే కదా. తూకం తూకం సరిపోదు అనుకుంటా.
తూకం అంటే దానికి ఇంకా పూర్తి బరువు అనేది అయితే క్రేన్ తెప్పిస్తాం. క్రేన్ క్రేన్ తెప్పిస్తాం.
క్రేన్ కూడా తెప్పిస్తావా? సరే సరే, అట్లయితే ఒక పని చేయి.
చెప్పయ్యా.
ఎంత కిలో?
కిలో రెండున్నర
కిలో రెండున్నరనా?
అంతే. మళ్ళా ఇప్పుడు ఈ మధ్య
కాదయ్యా, ఇనుము సామాను పెరిగింది కదా రేటు.
ఏం పెరిగింది? ఆడ పెరిగిందా? ఏం పతనం అయిపోయింది మార్కెట్, ఏం లేదు ఇప్పుడు.
ఏ చిన్న వెరైటీగా ఉన్నావు అబ్బా నువ్వు, డిఫరెంట్ ఉన్నావు నువ్వు మనిషివి.
ఏం వెరైటీ? మా మా జీవ మా జీవన విధానమే ఇది.
అంటే ఇప్పుడు సామాన్లు బండ్లు గిండ్లు తీసుకుని వస్తుంటారు కదా, ఆటోలు గీటోలు, యాడ ఏమి యాడిపోయినాయి అవి?
ఓ అవి అంటే మేము వచ్చి ఆర్డర్ తీసుకొని పోయి అవి పంపిస్తాం.
ఓ బాబా, అట్లా కూడా ఉందా?
మళ్ళా మా మనసులో పంపిస్తాం.
ఒక పని చేయి, మళ్ళీ తూకం కొంచెం ఏ మళ్ళీ రెండు రూపాయలు రెండున్నర అంటావు ఇనుము.
అంటే చూస్తాం, దాన్ని చూసి బేరం చేస్తామయ్యా.
ఏం లేదు, చూసేదేమో నీ కంటి ఎదురుగా ఉంది కదా ఇదే.
ఈ బండా ఇదా
తూకానికి వేస్తా ఇంకా. ఏ ఏమి
బండి, ఇంత బండి ఎట్ట కొంటారయ్యా?
ఏం నీకేం తూకం కావాలా?
కరెక్టేలే,
తూకానికి వేసుకొని తీసుకోపోతే అయిపోయా.
కరెక్టే కరెక్టేలే కానీ సరే చూద్దాంలే.
చూడు మళ్ళీ ఇదే వేస్తా తూకానికి ఇంకా.
అంటనా ఎన్ని కేజీలు ఉంటుందో ఇది?
ఇంకా అది నీకు తెలిసిండాల, మాకేం తెలుస్తుందప్ప.
ఏం పెద్దగా రావు దీనికి. ఇగో ఇది ఇది పనికి రాదు, ఇది పనికి రాదు.
ఇనుమా పంత
అవో అంది ఇనుమే, చెక్క కూడా ఉంది కదా దీనికి. చెక్క ఇట్టాడి
యా ఏడు వచ్చి చూడు, ఏముంది చెక్క, ఏం లేదు, అంతా ఐరనే.
ఇలా లోపల బాడీ అంతా అదే ఉంది.
ఏ కాదబ్బా, నీకు అంత ఐరనే ఇది.
తూకం చేసిన తర్వాత దాన్ని ఇది తీసేస్తాం.
నువ్వు ఒక పని చేయి, ఇప్పుడు ఇది నువ్వు తూకానికి వేసుకుంటే నీ సామాన్లకి దాంట్లకి బాగుంటది.
చెప్పు.
సామాన్లు అంటే మా సామాన్లు వేసుకపోయినా ఇవాళంతా పాతగా అయిపోయిందయ్యా, ముసలిది అయిపోయింది.
మళ్ళీ అన్నా అవన్నీ కాదన్నా, ఒకటి చెప్తా, అట్లా కాదు. ఇప్పుడు నీకు ఇవి ఐరన్ ఇది తిప్పి కొడితే గిన ఒక సెకండ్ హ్యాండ్లకి అమ్ముకుంటే కూడా ఒక లక్షన్నర వస్తుంది నాకు. నువ్వు చూస్తే రెండున్నర కిలో అంటావు.
ఏమబ్బా ఏం అలా ఉండేది చెప్తున్నా, మార్కెట్ మా విలువ చెప్తున్నా, అంతకాడికి ఎక్కువ కాదు.
చూడు చూడు మళ్ళీ
పది పైసలు పావుల భాగం ఒకవేళ ఎక్కువ, ఒక పావులు ఎక్కువ వేసుకో తీసుకుంటా, కానీ క్రేన్ తెప్పించి తీసుకుపోతాం.
ఇంకా నువ్వే అవన్నీ ఖర్చు పెట్టుకోవాలి, మా చేత కాదు చూడు.
సరే మేమే చూసుకుంటాంలే, మేమే చూసుకుంటాంలే, మేమే చూసుకుంటాం మళ్ళా.
అదే మళ్ళీ ఏమంటే ఎవరైనా పట్టుకుంటే మాకు సంబంధం లేదు చూడబ్బా.
అంతే అంటావా?
మళ్ళీ చూడు మళ్ళీ
అంటే ఏంది మీ సొంతమా ఏమో దొంగతనం చేసేదేమయ్యా? ఎట్లా చెప్తావు?
చూడప్పా, ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఎట్లా వ్యాపారం చేస్తున్నావో నేను అట్లా వ్యాపారం ఏడన్నా బండ్లు నిలబడి ఉంటే అమ్ముతుంటా.
అవు అట్లనా?
మళ్ళీ అంతే, మళ్ళీ తూకానికి వేయడం పోవడం
ఏడ కనపడితే ఆడ అమ్ముతుంటావా? ఆయబ్బ గుడ్డ మీద అంటారు కదయ్యా.
అది నువ్వు చూసుకోవాలి అమ్మినాక. ఇంకా ఇప్పుడు చూడన్నా, వ్యాపారం లేవు, మనం కష్టపడి పని చేయలేము.
ఏంటంటే నన్ను ఇదంతే. అవు
ఎక్కడ ఏమన్నా నిలబడి ఉంటే చూడు, తూకానికి వేస్తుంటాను నేను, ఎప్పుడు దొరకలేదులే నేను.
నీకేమో తూకం వేస్తావు, నన్ను గుద్ద మీద నన్ను లోపలేస్తారు నన్ను.
ఆ తర్వాత అదంతా పీక్ పడాయి.
ఏం మీకు పడేస్తావు? తన్నులు తినమంటావు నీకేమి?
లే ఏం కాదులే, చూడు మళ్ళీ ఒక గిట్టుబాటు వ్యాపారం.
సరే సరే చూద్దాంలే చూద్దాంలే చూద్దాము.
ఎందుకంటే గిన మళ్ళీ వాళ్ళు వీళ్ళు వస్తారు తొందరగా కానీ మళ్ళీ.
కానీ కానీలే, కానీ క్రేన్ ఆడ తూకం చేసుకుంటున్నారు. ఇంకోటి ఇట్టాడితే చిన్న బండి ఆటో ఆటో బరువు ఉంటుంది అది.
అది నాదేలే, మా పిల్లంది అది.
ఆ ట్వంటీ కోసం మీదేనా?
అది ఎవరిదో ఒకటి మూడు రోజులే నిలబెట్టిపోయిందిలే.
ఆడనే ఉంది అది.
అది మూడు రోజులు ఎవరో నిలబెట్టిపోయిండ్రు ఊరికే. ఇంకా మన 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 పని అదే కదా, యా నిలబడుతుంటే వాడు ఎత్తుకుపోతుంటాం.
అదేలే ఎత్తుకపోతుంటారు, మాకు మాలకడలో అమ్ముతుంటారు.
ఆ అంతే, ఏం లే అంతే, ఇంకా దొరికిన కాడికప్ప అది చూడు వ్యాపారం.
అవలే అవలే వాడు ముద్దనాకి పోతాడు, వాడు కొన్నాడు. మీరే మీరేం తప్పించుకుంటారు.
కొన్నోడు కాదు, కొన్నోడు ఎట్లా తీసుకుపోతాడు, నువ్వే కొనేది కాబట్టి నీ దగ్గరికి వస్తారు అంతే. ఇంకా
ఓబ్బా నన్ను అంతా పట్టుకొని నన్ను లోపల తెంగుతారు నన్ను.
మళ్ళీ ఇంకా నువ్వు ఆలోచించి తీసుకోపో.
మా తిప్పలు మస్తు ఉంటుందయ్యా, ఈ వల్ల మేము ఖర్చు పెట్టుకోవాలా, గిట్టుబాటు కాదు మాకు.
యాదలే కాన్లే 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 చూడు మళ్ళీ.
మళ్ళీ సరే సరే సర్లే, ఆటో క్రేన్ దగ్గర పోయేస్తా.
సరే సరే సరే,
పోయొచ్చి నీకు నీ నంబర్ ఇస్తే నీ నంబర్ ఫోన్ చేస్తా.
ఇంక వచ్చే ఇంకా తీసుకోపో, ఇంక అంతే డబ్బులు ఇచ్చేసేయి.
సరే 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 సరే.
ఈడే ఉంటాలే, సిగరెట్ తాగుతుంటే అట్లా. సరే సరే.